ఏటి సూరమ్మా, రోజు రోజుకి మరి అట్లు పలచబడిపోతున్నాయి. అట్లు
ధరలు ధరలు అలాగే మండిపోతున్నాయి, నీకు తెలవదేటి? అమ్మాయి రంగా, డబ్బులు సరిగ్గా లెక్క చూసి తీసుకో అమ్మా.
అలాగేనమ్మా.
అయ్యో నమస్కారం, కూర్చోండి అయ్యా, కూర్చోండి. కూర్చుని శుభ్రంగా టిఫిన్ చేయండి, నాకు ఆనందంగా ఉంటుంది.
అయ్యా అయ్యా, తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి.
ఒరే చొక్కారావు, నిన్న అట్లు మరీ దళసరైపోయాయి.
అధ్యక్ష,
వేళ కాస్త పలచగా 2 పెసర, 4 మినప, ఉల్లి, జీలకర్ర జాస్తి.
పెసర, మినప, అయ్యా అయ్యా, నేనేమన్నా 4 రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా, ఎత్తున కొట్టేసి పోవాలా? ఇప్పటికే ఆంజనేయుడు తోకలా పెరిగిపోయింది మీ ఖాతా, కాని డబ్బు చేతికి ఇవ్వలేదు.
దూరమా, నా వల్ల నువ్వు ఎప్పుడూ నష్టపోవు. మనకు మంచి రోజులు వస్తున్నాయి. రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ని. నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించేస్తాను, ఈ పాక పీకించేస్తాను.
అయ్యా అయ్యా, బాబాబు,
వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి, ఎయిర్ కండిషన్ చేయించి, సోఫాలు వేయించి, ఫ్యాన్లు వేయించి, నిన్ను ఈ క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను.
పట్టిది అన్ని ఎలక్షన్ మాటలు. నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి చటుకలో పడేస్తాడు ఈయన.
వాసులయ్య నోర్మై, వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలని పంచదార పానకంలా తాగేసే నువ్వు ప్రజల మనిషినైన నన్ను అంత మాట అంటావా?
అమ్మని అమ్మ, పొద్దున్న వాటలంతా ఫిలప్ అయిపోయింది. పెద్ద మనుషులంతా వచ్చారు అట్లు తినడానికి.
రే అబ్బాయ్, నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను, మర్చిపోకో.
నువ్వు పొద్దునే వస్తావు నాకేం తెలుసు. ఇక స్వరమ్మ, ఓ అరడేది అట్లే
నేత్తే అయినా
నేస్తానే.
ఎంతమంది ఉన్నారు ఈ కిష్కిందలో, నువ్వు ఒక్కడే తక్కువ.
ఏ నేను డబ్బులు ఇవ్వాలనుకుంటున్నావా? పోనీ మా నాన్న కూడా ఇవ్వకపోతే కాసులు అయినట్టుగా కాసులు ఇస్తాడు.
ఎవరు, నేనా?
ఏ ఏవా?
ఇగో అబ్బాయ్, ఇవాళ ఊరు నుంచి పద్మొస్తుంది. కాస్త ఈ వాలకంలో కనపడ్డావంటే పెళ్లి చేసుకో సరికదా మొహం మీద ఉమ్మేస్తుంది. కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని కాస్త శుభ్రంగా కనపడు.
రవిబాబు తమరా ఉండండి, బండి వెనక్కి తీస్తాను.
ఆగు వెంకయ్య, మనం ఎందుకు వెనక్కి వెళ్ళాలి? మన గుర్రం మెళ్ళలో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచాయా వినకుండా బండి తోలుకు రావడానికి?
ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడెడ్లకి బోలెడనే మొవ్వలు గంటలు ఉన్నాయి. వెంకన్న, మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా?
బాబు, ఇద్దరు అయినాళ్ళు, మీ ఇద్దరికి ఏంటి తగదా? పోనీ మీరైనా వెనక్కి వెళ్ళండి.
రే వెంకన్న, మా నెద్దులకి వెనకడుగు వేసే అలవాటు లేదు.
అమ్మాయి గారు,
అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను గాని నా బండిని మాత్రం వెనక్కి తీను.
రోడ్డును కొనగలవేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు. ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో. నాకే హాయిగా చద్దనం తినొచ్చాను, రోజంతా ఇక్కడే పడుకుంటాను. టీవీగానే ఉందా?
తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు. వడ్డించ రెండు లడ్లు.
చాలు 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 చాలు. ఏమిటండి ధర్మారావు గారు, ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు. ఎప్పుడూ వచ్చేవాళ్ళమే కదా.
అమ్మమ్మ అలా అనకండి, ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావగారిది. ఈ గడపలో అడుగుపెట్టిన ఏ అతిథైనా సరే సుష్టుగా భోంచేయవలసిందే.
అంతే కదా, ఆయన చేతికి ఎముక లేదు, ఇంటికి తలుపు లేదు. ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి కడిగి వెళ్ళవలసిందే, అది రూలు.
ఇలా మాట్లాడటం నీ కురువులే గానీ తృప్తిగా భోంచేయి.
ఇదిగో వడ్డించిందంతా ఇక్కడే భోంచేయాలి, ఇంటికి పట్టుకెళ్ళడానికి వీల్లేదు.
మరి మన చందా కార్యక్రమం
భోజనాలు అయ్యాక.
బాబు నువ్వు కూడా వెళ్ళి భోంచేయి.
చెప్తాం.
నానా నానా,
ఏమిటమ్మా, ఏమిటా హడావుడి?
ఓ పొగరుబోతు దారిలో బండాపి నన్ను అల్లరి చేశాడు.
అమ్మని అమ్మ, నేనుండగా నా మరదల పిల్ల అవమానించి వాడు బతడమా? వాడెవడో చెప్పు పద్మ, వాడిని నిలువునా సీల్ చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలుగా ఉపయోగిస్తాను.
ఏమిటి మన పిల్ల?
అవును, మన చిన్ననాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి.
అన్ని అఘోరించావు గానీ నువ్వు చేసిచ్చిన పని ఏమిటి, ఇక్కడ రావటం ఏమిటి? చంద్రం,
వస్తున్నా.
వాడి అవతారం చూడు, ముందు వాడి ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
ఒరే అబ్బాయి ఏంట్రా ఇది, ఇంటికి వెళ్దాం పద.
మన పెళ్లి విషయం మాట్లాడదుగా పద్మ, మన ఇద్దరం ఏకాంతంగా మాట్లాడుకుందాం.
అలాగే మాట్లాడదాం పద.
ఆహాహా, ఈ కాయలు ఈ దేశానివే కాదండి, అందుకే 10 పట్టుకుపోతున్నా.
అలాగే తీసుకెళ్ళు. ఇంతకీ ఎవరమ్మా పొగరబోతు?
అదే నాన్నా.
మన రవిబాబాయ్ గారు.
ఓహోహో, మన రవి బాబా. సరే సరే, నేను ఇంకా ఎవరో అనుకున్నాను.